హైదరాబాద్ చైర్మన్ శ్రీ విజయభాస్కర్ రెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మేనేజింగ్ ట్రస్టీ శ్రీ సేతు బాలకృష్ణ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి స్వాగతం పలుకుతున్నాం.
ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ బ్రహ్మర్షి పత్రీజీ లక్ష్యం ఈ భూమి మీద ఏడుపు లేకుండా చేయడం. ఏ జీవి ఏడవకూడదు. ఆ లక్ష్యమే మనందరం జీవితాలు బాగా ఉండాలి అంటే మనతో ఉన్న జీవుల్ని కూడా బాగా చూసుకోవాలి. ఏ జీవి ఏడవకుండా ఉన్న రోజున మానవ జీవితాలు బాగుంటాయి. ఇంత నాగరికలం అయిన తర్వాత కూడా ఇంకా జీవుల పట్ల కరుణ లేకుండా వాటిని మనం వేధించుకు తినడం, చంపుకు తినడం అనేది అత్యంత అనాగరికం. ఈ విషయంలో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ, పిరమిడ్ మాస్టర్లు విశేషంగా ప్రపంచమంతా కూడా అందరిలో ఆ చైతన్యాన్ని కలిగిస్తా ఉన్న క్రమంలో నాది తూర్పుగోదావరి జిల్లా కల్వచర్ల అనే ఒక గ్రామం. పూర్వపు ఉమ్మడి ఇంట్లో ఉన్నప్పుడు నేను ఈ మూమెంట్లోకి వచ్చినప్పుడు శాకాహారిగా మారాను. అందరూ ఉమ్మడి హౌస్ కాబట్టి వేరే వేరే చిన్న తాతయ్యలు వాళ్ళు వీళ్ళు ఉంటారు. వాళ్ళు మాంసాలు ఆ స్మెల్ చాలా కష్టంగా ఉండేది. అప్పుడు ఒక శాకాహార గ్రామం ఉండాలి, మన వాళ్ళందరూ శాకాహారులందరూ ఒక చోట ఉండాలి అని రాజమండ్రి దగ్గర ఒక ధ్యాన జగత్తి పరిశుద్ధ శాకాహార ధ్యాన గ్రామాన్ని, ఒక గ్రామాన్ని మనం మొట్టమొదటి శాకాహార గ్రామాన్ని తయారు చేసుకున్నాం 2010లో. తాడేపల్లిగూడెం సీనియర్ పిరమిడ్ మాస్టర్ త్రిమూర్తులు గారి వారి యొక్క పొలంలో, ఆ పొలంలో అది కట్టాం ఒక 14 ఎకరాల్లో. అది మా కలవచర్ల గ్రామంలో ఉంది కాబట్టి. అది జరుగుతున్న సమయంలో ఒక మిత్రుడు ఈ ప్రకృతి వ్యాలీ, ఈ ల్యాండ్ గురించి చెప్తే పత్రిజీ అన్నారు, నాకు అక్కడ వేల పిరమిడ్లు కావాలి అన్నారు. వేల పిరమిడ్లు కావాలి, నువ్వు వెళ్ళి అక్కడ చూడు అంటే ఆ ల్యాండ్ అని చూసిన తర్వాత అన్ని కావాలి అంటే ఎక్కువ ల్యాండ్ కావాలి కాబట్టి దానికి ప్రయత్నం చేసి ఒక ఆరుగురం కలిసి దాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఎన్నో ఉంటాయి. ఏదైనా ఒక శిఖరం ఏర్పడాలి అంటే ముందు లోయలు ఉంటాయి, ఎన్నో సమస్యలు పరీక్షలు వస్తాయి. 2019లో పత్రిజీ నేను ఎప్పుడూ ఏదో ఈ ప్రకృతి వ్యాలీకి ఏం చేయలేకపోతున్నాననే ఒక బాధ ఉంది నాయన, now I'm very happy అన్నారు. ఏంటో అర్థం కాలే. అప్పుడు చెప్పారు, ఇక్కడ ప్రతి సంవత్సరము ఒక మహాకరుణ ధ్యాన మహాచక్రం 10 రోజుల పాటు జరగాలి, ప్రతి సంవత్సరం ఇక్కడ జరుగుతుంది, 10 ధ్యాన మహాచక్రాలు చేయాలన్నారు. అలాగే విదేశాల నుంచి ప్రకృతి వ్యాలీ చూడడం కోసం భారతదేశం వస్తారు, అలా తయారవుతుంది ఇది. నేను హ్యాపీగా ఉండడం నీకు ఇష్టమైతే నువ్వు ఇక్కడే ఉండు అన్నారు. వారి మాట ప్రకారం నేను ఇంచుమించు 2021 నుంచి నేను అక్కడే ఉంటున్నాను. ఈరోజు మీ అందరికీ విజ్ఞప్తి, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి, ఎంతో పనులు జరుగుతున్నాయి. అన్ని చోట్లకి అవకాశం ఉన్నవారు వెళ్ళాలి, ఎనర్జీ కావాలి, అందరి యొక్క మాట సహాయం. పొద్దుట భాస్కర్ రెడ్డి గారు చెప్పినట్టుగా మనం చేయవలసింది ఏం చేయాలో అది చేయాలి, అవతల వాళ్ళు ఏం చేయాలో కాదు, మనం ఏం చేయాలో అది చేయాలి. మనం మాట ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి. విమర్శించడానికి పెద్ద జ్ఞానం అక్కర్లేదు. ఇక్కడ ఇది బాగోలేదు అది బాగోలేదు అని చెప్పడానికి ఏమీ అక్కర్లే, కానీ చేయడానికి చాలా కావాలి. అలా చేస్తున్న వాళ్ళని ప్రోత్సహించే మాట కావాలి. మనందరం సంఘటితంగా ఎక్కడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకి సంబంధించిన ప్రోగ్రామ్స్ జరుగుతున్నా మన బాధ్యత, మన పాత్ర అక్కడ ఉండేలాగా అందరూ చేయాలి. రేపు ఫిబ్రవరి 2 నుంచి 11 వరకు జరిగే ఆ మహాకరుణ ధ్యాన మహాచక్రానికి ఆయన 1,00,000 మంది కావాలని అనేవారు. ఆ రోజు కోసం నేను ఎదురు చూస్తున్నా. సుమారు 10-15 వేల మంది వస్తారు. ముఖ్యంగా ట్రైబ్స్, ఆశ్చర్యం అనిపించేది ఏంటంటే ఆ ప్రాంతంలో చాలా పేదవాళ్ళు. మా ప్రకృతి వ్యాలీ పరిసరాల్లో ఒక 7-8 గ్రామాలు నాకు బాగా సన్నిహితంగా ఉంటారు. చిన్న చిన్న తండాలు. వాళ్ళు ఆడమగ త్రాగుతారు. ఉదయమే 6 గంటలకే తాగేస్తారు. ఎప్పుడు సెలబ్రేషన్లో ఉంటారు, కానీ తాగుడు, పాపం వాళ్ళకి తిండి ఉండదు, ఏమి తినరు. ఆ తల్లి తండ్రి తాగితే పిల్లలకి ఏం పెడతారు? ముందు మనం పిల్లలకి స్టార్ట్ చేస్తాం, వాళ్ళకి రోజు అన్నదానం చేయడం. 3 పూట్ల మన దగ్గర ఉంటారు. వాళ్ళకి కావాల్సిన బట్టలు అన్నీ మనం చూస్తూ ఉంటాం. మన వాళ్ళు వచ్చిన వాళ్ళు చూసి శేషు గారు ఎన్నోసార్లు బట్టలు పంపించారు. ఎంతోమంది వాళ్ళకి కావాల్సిన బట్టలు అవి ఇస్తూ ఉంటారు. నిత్యం భోంచేస్తూ ఉంటారు. పత్రిజీ అన్నారు, నాయనా వీళ్ళకి ధ్యానం గేనం అక్కర్లేదు, ముందు వాళ్ళకి మన ఆహారం వెళ్ళాలి. వాళ్ళ ఆహారం మన ఆహారం తీసుకుంటే అప్పుడు వాళ్ళకి వాళ్ళ హార్ట్ ఓపెన్ అవుతుంది, తర్వాత మన జ్ఞానాన్ని తీసుకోగలుగుతారు అన్నారు. అలా జరుగుతుంది. ఆశ్చర్యం ఏంటంటే ప్రతి ధ్యాన మహాచక్రంలో కొంతమంది వచ్చి మేము శాకాహారులుగా ఉంటామని స్టేజ్ మీద ప్రకటిస్తారు. చాలామంది ఆ పిల్లలు ఆ అలవాట్లకి దూరమై శాకాహారులుగా మారడం చాలా గొప్ప అద్భుతం. మీ అందరూ దేశ విదేశాల నుంచి ఎంతోమంది పాల్గొంటే అది చూసి ఆ గిరిజన ప్రాంతాల్లో ఎంతో మార్పు వస్తుంది. ప్రతి సంవత్సరం ఈ రోజుల కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అనేక రుచికరమైన వంటలు వాళ్ళు ఎప్పుడూ అవన్నీ తినరు కదా, ఎంతో ఇష్టంగా వాళ్ళు వచ్చి ఆ ఆహారాన్ని తీసుకుంటూ ఉంటారు. చాలా సంతోషం అనిపిస్తుంది. మీరందరూ కూడా ఆ మహాకరుణ ధ్యాన మహాచక్రానికి రావాలని మీ అందరినీ ఆహ్వానిస్తా. ముఖ్యంగా హైదరాబాద్ ట్రస్ట్ విజయభాస్కర్ రెడ్డి గారు, ట్రస్ట్ మెంబర్స్ ఆ ప్రోగ్రామ్కి కావాల్సిన సహకారం కూడా వారు అందిస్తానని అన్నారు. వారు అందించాలని నేను కోరుకుంటా భాస్కర్ రెడ్డి గారిని.
వారి పూర్తి సహకారం కావాలని నేను కోరతా.
ముందుగా బ్రహ్మశ్రీ పితామహ పత్రిజీకి ధన్యవాదాలు చెప్దాం. అలాగే మనకి ఈరోజు ఈ ధ్యాన మహాచక్రంలో ఇన్ని లక్షల మందితోటి ప్రోగ్రాం చేశాము. ఇంత వైభోగం ఎక్కడ దొరకదు. స్వర్గం అనేది మన జన్మలో మనం చూసామంటే ఇదే స్వర్గం. అంటే పైకి వెళ్ళిన తర్వాత ఉండదు, కిందే స్వర్గం చూడటం అవుతుంది. ఆ స్వర్గాన్ని మనకి ఇక్కడ ట్రస్ట్ వాళ్ళు విజయ భాస్కర్ రెడ్డి గారు, బాలకృష్ణ గారు, వీళ్ళందరూ కూడా మన ట్రస్టీ మెంబర్స్ అందరూ కూడా మన కోసం 24 గంటలు నిద్రపోకుండా మనకి ఈ ప్రాంగణం అంతా కూడా ఎక్సలెంట్గా చేసి మనకు అందిస్తున్నారు. ఇలా ఎక్కడ దొరకదు, అది ఇంపాసిబుల్ అనే దాన్ని పాసిబుల్ చేసి మనకి ఇక్కడ మనకు అవకాశం ఇచ్చారు. ఈ 11 రోజుల పాటు మనం ఎన్నో ప్రోగ్రామ్స్ చూసాం, ఎంతోమందిని చూసాం. ఇలా ప్రతి చోట కూడా జరుగుతున్నాయి. అలాగే రేపు కొట్టాల్లో ఉంది సంక్రాంతి వేడుకలు, అలాగే 3 రోజుల పాటు సంక్రాంతి వేడుకలు ఎక్కడ. అలాగే మనకి ప్రకృతి వ్యాలీలో నేను చూశాను, నేను ప్రతి ట్రిప్ వెళ్ళాను. అక్కడ చేసే పొజిషన్ చూస్తే మనకి 2 కళ్ళు చాలవు. ఆ నేచర్ చూడాలంటే మన వల్ల కాదు, విడిగా వెళ్ళాలంటే ఇంపాసిబుల్ ప్లేసులు. అలాంటి ప్లేసులో అందరికీ వసతి, భోజనం, సాధన, మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. ఆ 10 రోజుల పాటు మనం అందరం వెళ్దాము. మన వంతు మనం ఏం చేయాలనేది అక్కడ చేస్తే చూస్తే అర్థమైపోతుంది. సార్ చెప్పినట్టుగా వాళ్ళకి తినడానికి తిండి దొరకదు, ఉండటానికి ఆ ప్లేస్ కూడా రాళ్ళ మీద పడుకుంటారు, చిన్న చిన్న గుడిసెలు వేసుకొని. అలాంటి వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళి వాళ్ళే దేవుళ్ళు, వాళ్ళకి మన వంతు మనం ఏం చేయాలో అక్కడ మన శక్తి కొలది మనం చేద్దాం. అలాగే ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ 10 రోజుల పాటు మనం చక్కగా మనం ధ్యాన సాధనలు చేసుకోవచ్చు. వాటర్ ఫాల్స్ ఉంది, అది మనం ఏం చేసినా ఇక్కడ తరగనిది, చూడలేనిది. పిరమిడ్ మాస్టర్ ఐడ్ అంటే మెడిటేషన్ చేశాడు అంటే వాడికి వైభోగం, మరో స్వర్గం. భూమి అంతా కూడా భూమి మీద స్వర్గంలో ఉన్నట్టే ఉంటుంది. అది అందరూ రండి, అందరికీ చెప్పండి, అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా తెలియపరిచి ఆ ప్రోగ్రాంలు కలుద్దాం. నేను వస్తున్నాను, మీరందరూ కూడా రండి. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం. ఈ 11 డేస్ చాలా అద్భుతంగా జరిగినాయి. ఇక్కడ ఏంటంటే ఈ 11 డేస్లో మన మూమెంట్ని ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నాం. మూమెంట్ యొక్క విశ్వరూపం అనేది ఈ 11 డేస్లో కనబడతా ఉంటుంది. అందుకనే ప్రతి ఒక్కళ్ళు ఈ స్టేజ్ మీదకి వచ్చి ఆ 10 నిమిషాలైనా 5 నిమిషాలైనా వాళ్ళు చేసే వర్క్ చూపించాలి అనే ఒక తపనతో ఉంటారు.
బయట కూడా ఎంతోమంది దీని గురించి, ఈ 11 డేస్ గురించి డొనేషన్స్ రూపంలో అవ్వచ్చు, మనీ రమ్మని చెప్పడం అవ్వచ్చు, అటెండ్ అవ్వాలని రావడం కానీ అన్నిట్లోనూ అందరినీ ఎంకరేజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఎంతో కష్టపడతారు వాలంటీర్లు, సేవాదళ్ళు, ఇవన్నీ అందరూ కూడా. మరి ఒక ప్రెస్టేజియస్గా ఎవరికి వాళ్ళు దీన్ని నడిపించుకుంటున్నాం. ఈ 11 రోజుల తర్వాత కొంతవరకు అలసిపోవడం కూడా జరుగుతుంది. ఓకే, దీని తర్వాత నెక్స్ట్ జీతవనం. అదేంటి సంబరాలు అంటే ఒక ఇక్కడ వర్క్ చేసాము, అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేస్తాం, అక్కడ సంబరాలు చేసుకుంటాం జీతవనం. ఇమీడియట్గా మళ్ళీ ఫిబ్రవరిలో అక్కడ మరి ప్రకృతి వ్యాలీలో మరి ఆ 11 రోజులు ఆ ఎనర్జీ ఎట్లా ఉంటుందంటే ఒక ప్రశాంతత, ఒక రిలాక్సేషన్ ఎనర్జీస్ అవన్నీ కూడా. అంటే మొత్తం క్లీనింగ్ జరిగిపోతుంది ఈ రెండుతో, ఇటు ఆనందం అటు ఒక ప్రశాంతత వచ్చి మళ్ళీ ఈ నెక్స్ట్ ఇయర్కి మనం ఒక నూతన ఉత్తేజాన్ని మనం పొందుతాం. మళ్ళీ ఎంత బాగా వర్క్ చేయాలి అనే దాన్ని పొందుతాం మనం. అందుకని సో అందరం తప్పకుండా అటు జీతవనానికి అటెండ్ అవుదాము, అటు ప్రకృతి వ్యాలీకి అటెండ్ అవుదాము. దానికి కావాల్సినటువంటి సపోర్టు ఏదైతే ఉందో మనం చేయగలిగింది మనం ఖచ్చితంగా మనం చేద్దాము, అటు అందరితో చెబుతాము. ఎందుకంటే ఒక యజ్ఞం జరిగింది, ఒక చక్రం జరిగింది, ఒక గ్రూప్ మెడిటేషన్ జరిగింది అంటే విశ్వానికి అది ఎంతో ఉపయోగం ఫ్రెండ్స్, ఎంతో ఉపయోగం. సో అందరికీ మరి మహాకరుణ ధ్యాన మహాచక్రం గురించి తెలియచేద్దాము. దానికి కావాల్సినటువంటి ఫైనాన్షియల్ సపోర్టు కూడా మరి మనం చేయాలి. ఎందుకంటే ఈ స్పిరిచువల్గా అది మనం ఏం చేసినా అది మనకు ఒక అవకాశం, అది మన ఎదుగుదలకే, అది ఒక సేవ అవ్వచ్చు, అది అక్కడ అన్నదానానికి మనం ఇవ్వడం అవ్వచ్చు, ఏదైనా కానివ్వండి, 10 మందికి అక్కడికి పంపించడం అవ్వచ్చు, ఏదైనా కానీ అది మన బాధ్యత, మన వర్క్ అది. Thank you friends, అందరం కూడా దానికి అటెండ్ అవుదాం. Thank you.
ముఖ్యంగా ప్రకృతి వ్యాలీల్లో జీవుల కోసం మనం ప్రతిరోజు ఒక 5-6 గంటలు ధ్యానం, ఆ యజ్ఞం జరుగుతుంది. ఆటలు ఉంటాయి. గత 2 సంవత్సరాల క్రితం బాలకృష్ణ గారు, జీకే గారు మేమంతా కబడ్డీ ఆడాం. పత్రిజీ కూడా చూశారు. ఆటలు, పాటలు, సెలబ్రేషన్. అక్కడేమి ఇన్ని గంటలకే క్లోజ్ చేయాలని ఏమి ఉండదు. తెల్లవార్లు మీ ఇష్టం. అడవి ఉంది, అడవిలో ఎంత అల్లరి చేసినా ఇబ్బంది లేదు. రావాలి అందరూ. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో అన్ని ఆటలు సరదా ఉన్న వాళ్ళు కబడ్డీ ఉంటుంది, వాలీబాల్, షటిల్ అన్నీ ఉన్నాయి. PYMA ఆధ్వర్యంలో ఈ సంవత్సరం పెద్దగా ఆ స్పోర్ట్స్ అన్నీ కూడా, క్రీడలన్నీ కూడా మనం అక్కడ నిర్వహించుకుంటాం. పత్రిజీ ఏం చెప్పారంటే, ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ఎవరికైనా ఏ సమస్య ఉన్నా ఈ ప్రకృతి వ్యాలీకి వస్తే, అంటే ప్రకృతి మాతే హీల్ చేస్తుంది, నువ్వేం చేయక్కర్లేదు, ఆ వచ్చిన వాళ్ళకి నువ్వేమీ చేయక్కర్లేదు నాయనా, వాళ్ళకి కొంచెం ఆ భోజనం ఉంటే చాలు, ఆ ప్రకృతే ఆ స్వస్థత చేకూరుస్తుంది అని. అందుకని నేను ఎప్పుడు కరోనా టైంలో కూడా అందరినీ కోరేవాడిని, ఎవరున్నా ఎవరికైనా ఏమి ఉన్నా మీరు అక్కడికి వచ్చేయండి. ఉట్టి సమయాల్లో కూడా, ఉట్టి రోజుల్లో కూడా అక్కడికి వచ్చి చక్కగా ఉండి వెళ్ళొచ్చు. ఎప్పుడు ప్రకృతి వ్యాలీ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మనందరం కొన్ని రోజులు గడిపే, ప్రకృతిలో గడిపే గొప్ప ప్లేస్. అందరూ రావాలని మరొకసారి ఆహ్వానం పలుకుతా. ఈ ప్రాజెక్టులో మొదటి నుంచి నాతో ఆనంద్ పనిచేశాడు, నవకాంత్ పనిచేశారు ఈ ప్రకృతి వ్యాలీ కోసం. జగన్, ఎంతోమంది ఫ్రెండ్స్ దీనికోసం ఎంతో వర్క్ చేశారు. అలాగే మన గణేష్ మొదటి నుంచి నాతో అనేక కార్యక్రమాల్లో, శాకాహార ర్యాలీలో కానివ్వండి, ఈ కార్యక్రమంలో కానివ్వండి, మొదటి నుంచి ఉన్నాడు. 2 నిమిషాలు గణేష్ని విందాం.
ముందుగా ఈరోజు ఇక్కడ ఉన్నాం కనుక మరి 10 రోజులు పత్రిజీ ధ్యాన మహాయాగం విజయభాస్కర్ రెడ్డి గారి సారథ్యంలో, పరివృత పరిమళ సాంగత్యంలో ఈ ట్రస్టీలు మన బాలకృష్ణ సారు, అలాగే సాంబశివరావు గారు, ఈ ట్రస్టీలు అందరూ ఎంతో అద్భుతంగా మనకి ఎన్నో వసతులు అరేంజ్ చేసి ఈ కార్యక్రమాలన్నీ ఎంతో అద్భుతంగా పెట్టించారు. అంగరంగ వైభవంగా జరుపుకున్న 10 రోజులు గట్టిగా చప్పట్లు కొడదాం పత్రిజీ ధ్యాన మహాయాగానికి. పిరమిడ్ సొసైటీలో చాలామంది చాలా చోట్ల తిరుగుతుంటారు. నేను దేశం అంతా తిరుగుతాను ఇప్పుడు, సంగీతం వాయిస్తూ ధ్యానం కార్యక్రమాలు చేస్తూ. అందరూ అడుగుతుంటారు మీది మెయిన్ కేంద్రం ఎక్కడ అని. చాలా చోట్ల అందరికీ ఉంటాయి మెయిన్ కేంద్రాలు ఎక్కడో పలానా అని చెప్తూ ఉంటారు అన్ని ఆర్గనైజేషన్లో. మనం ఏంటంటే అన్ని చోట్ల మనం ఉన్నాయంట. కానీ ఈరోజు బాసిరెడ్డి గారు అనౌన్స్ చేశారు ఇవాళ ఇది ఆధ్యాత్మికత మన ధ్యానానికి రాజధాని అని కైలాసపురి. మరి ఇవాళ మనం గర్వంగా చెప్పొచ్చు మా కైలాసపురి మా రాజధాని అని. మరి ఇక్కడ ఎంత అద్భుతంగా జరుపుకున్నాం. పత్రిజీ చెప్పారు, మన భాస్కర్ రెడ్డి గారు కూడా చెప్పారు, 4 డైమండ్స్ ఉన్నాయి మనకి. ఒకటి మన కైలాసపురి, బెంగళూరు, అలాగే వశిష్ఠ గౌతమి, నాలుగోది ప్రకృతి వ్యాలీ అని. మరి ఈ ప్రకృతి వ్యాలీ గురించి మాట్లాడాలంటే నాకు చాలా దాని గురించి అవగాహన ఉంది. ఎందుకంటే రాజుగారు మన పిరమిడ్ సొసైటీలో ఒక గొప్ప మాస్టర్ పత్రిజీ అన్నారు. మన పిరమిడ్ సొసైటీకి గొప్ప వక్త మన జగపతి రాజు అని పత్రి సార్ ఒకసారి 10 ఏళ్ళ క్రితం అన్నారు. ఒకసారి ఆయన ఎంతో అద్భుతంగా మాట్లాడుతుంటే ఆయన మాటలకి ఇన్స్పిరేషన్ అయ్యి మేమంతా యూత్ ఇవాళ నవకాంత్ కానీ ఆనంద్ కానీ ఎవరైతే యూత్ ఇవాళ గొప్పగా ఈ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా వారిని ఫాలో అవుతూ వారు చెప్పిన పుస్తకాలు చదువుకుంటూ ఎన్నో వారు నిర్వహించిన శాకాహారాల్లో మేమందరూ వారితో పాలు పంచుకొని వర్క్ చేయడం జరిగింది. మరి ప్రకృతి వ్యాలీ 2010లో నవంబరు 27వ తారీఖున అక్కడ పత్రిజీ కొబ్బరికాయ కొట్టారు ప్రకృతి వ్యాలీలో. అప్పటి నుంచి నాకు అక్కడ ఏం జరుగుతుంది అన్నీ తెలుసు. ఆయన అన్నారు, ప్రకృతిని మర్చిపోతే అంతా వికృతేనయ్యా అని. వికృతమైన జీవనానికి స్వచ్ఛ తెప్పి ప్రకృతి జీవనానికి నాంది పలకాలంటే ఇక్కడ అందరికీ రావాలి, ప్రకృతి వ్యాలీ మనందరం చేసుకోవాలని. మరి అక్కడ ఆయన ఏమన్నారంటే ఇక్కడ అన్ని పిరమిడ్లు కావాలి, ఇల్లులు కట్టడం కాదు, 2000 పిరమిడ్లు కావాలని అడిగారు. మరి అందులో భాగంగా ఇప్పుడు ఒక 30 పిరమిడ్లు మరి వారి సాంగత్యంలో మనం మాస్టర్స్ అందరి సహాయ సహకారాలతో మనం కట్టుకున్నాం. ఇప్పుడు ఐదు జరిగిన మహాకరుణ ధ్యాన మహాచక్రాలు, ఇది ఆరోది. ఈ యొక్క ధ్యాన మహాచక్రానికి అందరూ కూడా మరి కట్టాలు ఎలా అయితే ఇచ్చేశారో అన్నీ మనవే. ఎప్పుడు కూడా ఒక వ్యక్తిని చూడదు, ఆ వ్యక్తి ఎలా ఉన్నాడు, ఈ వ్యక్తి ఎలా ఉన్నాడు అనుకోవద్దు. ఎందుకంటే ఆ వ్యక్తి అలాగే ఉంటాడు.
మనిషి యొక్క గుణాన్ని మనం ఎవరూ మార్చలేం. మనిషి అట్లా ఉంటాడు. మనిషిని చూడొద్దు, ఆ మనిషి చేసే పనిని చూద్దాం. ఇవాళ భాస్కర్ రెడ్డి గారు ఇక్కడ ఎంత అద్భుతంగా చేశారంటే ఎవరి కోసం చేశారు చెప్పండి? ఇవాళ యావత్ ప్రపంచం మాట్లాడుకుంటుంది దీని గురించి. ఇవాళ Pmc ద్వారా కానీ మన TV9 రేపటి నుంచి TV9లో కూడా మన కార్యక్రమాలన్నీ ఆల్రెడీ వస్తున్నాయి, ఇంకా చాలా విరివిగా వస్తాయి. ప్రపంచం మాట్లాడుకుంటుంది దీని గురించి. ఎవరి కోసం చేస్తారు? Purpose of life. ఆయన ఇక్కడ బాధ్యత తీసుకున్నారు. అలాగే రాజుగారు ప్రకృతి వ్యాలీ బాధ్యత తీసుకున్నారు. వారికి మనందరం సహకరించాలి. ఎందుకంటే సంగీతం ఒకడు వాయించాడు అనుకోండి, ట్రూప్ ఉంటుందన్నమాట. మెయిన్ వాయిద్యానికి సహకార వాయిద్యాలు అందరూ సహకరిస్తే ఆ సంగీతం పండుతుంది. అంతేగా నేను వెళ్ళి చేసేస్తానంటే ఆ సంగీతం మొత్తం పాడైపోతుంది అనమాట. అలాగా బాధ్యత తీసుకున్నారు కాబట్టి వారికి సహకరించి మరి ఆ ప్రకృతి వల్ల జరిగే ఆ చక్కటి కార్యక్రమాన్ని మహాకరుణ ధ్యాన మహాచక్రం 6ని మనం విజయవంతం చేద్దాం. రేపు కోటాలో కూడా సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి, దాన్ని కూడా విజయవంతం చేద్దాం. అలాగే ఇక్కడ మన వైష్ణగతిలో కూడా ఉగాది సంబరాలు జరుపుకుంటాం, దాన్ని విజయవంతం చేద్దాం. ఇది మనందరి బాధ్యత, రెస్పాన్సిబిలిటీ. మనకు అద్భుతమైన బాధ్యతని మన గురువుగారు మనకు అప్పచెప్పారు. ఇది మనందరం గురుతర బాధ్యతని మనం నిర్వర్తించడమే నిజమైన ఆయనకి ఇచ్చే గురుదక్షిణ. Thank you.
Pyramid spiritual societies వ్యవస్థాపకులు మన ప్రియతమ గురుగారు సీనియర్ మోస్ట్ మాస్టర్ దాట్ల జగపతిరాజు గారు, మా బాలకృష్ణ గారు, గణేష్ గారు, ఇక్కడ నా ఎదురుగా కూర్చున్న ధ్యానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జగపతిరాజు గారు ఫుల్ టైం ఒక సౌమ్యుడైన ఒక కర్మయోగి. ఎప్పుడు శాకాహారము, ధ్యాన ప్రచారం అంటూ ఎక్కడ ప్రోగ్రాం జరిగినా మంచిగా బ్యూటిఫుల్ వైట్ డ్రెస్ వేసుకొని, అంటే చూడడానికి కూడా ప్రశాంతంగా ప్రతి దగ్గర కనిపిస్తాడు. అలానే ధ్యాన ప్రచారం చేస్తాడు, క్లాసులు చెప్తాడు. పోయిన సంవత్సరం 40 రోజులు పత్రిజీ యొక్క జ్యోతి తీసుకొని గ్రామ గ్రామాన్ని గట్టిగా చప్పట్లతో తిరగడం, అందరినీ మోటివేట్ చేయడం, యాగం గురించి వివరణ చెప్పడము అద్భుతంగా చేశారు. పోయిన సంవత్సరం వారు చేసిన ఆ యొక్క జ్యోతి, ఆ రథయాత్రతోనే మనం మొట్టమొదటి ధ్యానమహాయాగం అత్యంత అద్భుతంగా జరుపుకున్నాం. ఈ సంవత్సరం కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయి పెళ్ళి ఉండడం వల్ల కొన్ని రోజులు పోలేకపోయాడు. లాస్ట్కు మళ్ళీ పోతాను సార్ అంటే ఇక పర్లేదు లేదండి సార్, వాళ్ళు కూడా బాగానే చేస్తున్నాం. అలా ఏ బాధ్యత అయినా 40 రోజులు కుటుంబాన్ని వదిలి 24 గంటలు తిరగాలంటే మామూలు విషయం కాదు. అది ఆయన కమిట్మెంట్, దీక్షత, ఏదో చేయాలన్నది. ఈ జగమంతా ధ్యాన జగత్ కావాలని, శాకాహార జగత్ కావాలని, పిరమిడ్ జగత్ కావాలని తపనతో ఉన్న వ్యక్తి. నేను ఈ పిరమిడ్ సొసైటీలో చూసున్న అందరు మంచోళ్ళే, బట్ is the నా లెక్కల is the great master, very great master Jagapathiraju గారు. గట్టిగా చప్పట్లు కొడదాం.
అయితే ఆయనకు మొన్న చెప్పాను, సార్ మీరు ఇంత సీనియర్ మాస్టర్, ఇక నుంచి పత్రిజీ శక్తి స్థలకు మీ యొక్క ప్రకృతి వ్యాలీతో పాటు పత్రిజీ శక్తి స్థలంలో కూడా అడ్వైజర్గా రమ్మని చెప్పాం. ఆయన ఒప్పుకున్నాడు. ఇక నుంచి ఈ కైలాసపురంలో పత్రిజీ శక్తి స్థలంలో జరిగే మంత్లీ మీటింగ్కు వారు కూడా వస్తారు. ఇక్కడ జరుగుతున్న అన్ని సలహాలు ఇస్తారు. వారిని కూడా ఇన్వాల్వ్ చేసి ఈసారి ఒక మెగా కమిటీ వేస్తున్నాం. ఎందుకంటే పొద్దుగాల చెప్పాను, పత్రిజీ శక్తి స్థలంలో ఈ ప్రాంతంలో జరిగే, ఈ క్యాంపస్లో జరిగే, కైలాసపురంలో జరిగే ప్రతి పిరమిడ్ మాస్టర్ భాగస్వామి కావాలి. లేకుంటే బాధపడే రోజు వస్తుంది. కొన్ని తరాలు, వేల సంవత్సరాలు ఉండే ఈ యొక్క గొప్ప శక్తి స్థలం పత్రిజీ గారు ఉన్న స్థలం కాబట్టి అందరినీ లార్జర్ కమిటీలు వేస్తున్నాం. అందులో రాజుగారు ఆల్రెడీ డిసైడ్ అయ్యారు. రాజుగారు రాబోయే రోజుల్లో కైలాసపురికి వారి సేవ కూడా మనం తీసుకుంటున్నాం. మూడవది మీకు ఆల్రెడీ చెప్పాను, పత్రిగారు నోటుకుంట వచ్చింది అది అక్షర సత్యం, 100% కరెక్ట్ ఉంటుందని నమ్మే వ్యక్తుల్లో నేను మొట్టమొదటి వ్యక్తిని. ఆయన ఎన్ని చెప్పిండో అక్షరాలు జరిగినాయి. ఇప్పుడు మనకు ఈ భూమండలానికి 4 శక్తిపీఠాలు. మొట్టమొదటిది బెంగళూరు. ఎవరు లేనినాడు బెంగళూరులో పిరమిడ్ కట్టారు. అందరు అనుకున్నారు సార్ ధ్యానులంతా ఇక్కడ ఆంధ్రాలో ఉన్నారు, సార్ పిరమిడ్ కట్టాడు బెంగళూరులో అంటే ఎవరికి అర్థం కాలేదు. Some reason first Bengaluru complete అయింది. రెండవ ధ్యాన శక్తి పీఠాలు. ఇప్పుడు ఆది శంకరాచార్యుల పీఠాలు ఎలా ఉంటాయో మొట్టమొదటి మన ధ్యాన శక్తి పీఠాలు పిరమిడ్ వ్యాలీ ఇవన్నీ పేర్లు, బట్ స్పిరిచువల్ వరల్డ్లో ధ్యాన శక్తి పీఠాలు అనండి ఒక్కసారి చూస్తా. పీఠాలు ఇవి ధ్యాన శక్తి పీఠాలు. మొట్టమొదటిది బెంగళూరు అయింది, రెండోది కైలాసపురి, మూడోది వశిష్ఠ గౌతమి, 4 ప్రకృతి వ్యాలీ. ఎన్నో సందర్భాల్లో చెప్పాడు సార్, ఈ 4 ఈ భూమండలాన్ని బ్యాలెన్స్ చేయడానికి ఇవి కంపల్సరీ ఈ భూమి మీదకి రావాల్సిందే. అందుకే అన్ని పత్రిగారు వారు భౌతికంగా ఉన్నప్పుడే అన్నీ స్టార్ట్ చేయడం కూడా జరిగింది. సరే, ఒక్కొక్కటి కంప్లీట్ అవుతూ వస్తాయి. బెంగళూరు అయితే ఆల్మోస్ట్ ఆల్ 90% అయిపోయింది. కైలాసపురి ఆల్మోస్ట్ ఆల్ 60-70% అయింది. వశిష్ఠ గౌతమి కూడా ఏదో చిన్న ఇష్యూస్ తోటి ఆగింది. అది కూడా వెంకటేశ్వరరావు ఎదురుగా కూర్చున్నాడు. ఈ 2024లో వశిష్ఠ గౌతమి ప్రాజెక్టు పరిగెత్తుతుంది. గట్టిగా చప్పట్లతో వారికి మనం ఒక ఎనర్జీ ఇవ్వాలి. ఎందుకంటే ఆ 2 జిల్లాల ఎనర్జీ సరిపోతలేదు. మనందరం మీరు ధ్యానం చేసేటప్పుడు ఒక సంకల్పం పెట్టి వశిష్ఠ గౌతమి ప్రాజెక్ట్ అతి త్వరలో కంప్లీట్ కావాలన్న సంకల్పం పెడదామా? పెట్టాలి మరి, ఎందుకంటే వాళ్ళ శక్తి సరిపోతలేదు ఎక్కడనో. అది కూడా 24, 25లో కంప్లీట్ కావాలి. తద్వారా ప్రకృతి వ్యాలీ కూడా ఈ మూడయిందంటే నాలుగోది చాలా ఫాస్ట్ అవుతుంది. అందుకే అది కొద్దిగా స్లో అవుతుంది, బట్ అది కూడా తీసుకెళ్దాం ముందుకు. నాలుగో శక్తిపీఠం కూడా అతి త్వరలో, ఇవన్నీ 2030 లోపల అన్ని శక్తిపీఠాలు, మన ప్రాజెక్ట్స్ ఎక్కడెక్కడ పత్రిగారు స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్స్ అన్నీ కంప్లీట్ కావాలంటున్నాను నేను. సరే, కొత్తవి వద్దని అని కాదు, ఫస్ట్ ఆయన స్వహస్త్రాలతో చేసిన ప్రాజెక్ట్స్ అన్నీ కంప్లీట్ చేయాలి. దానితో పాటు మొత్తం పిఎస్ఎస్ మూమెంట్ ఐకమత్యంగా ఉండాలి. ఇప్పుడు ముఖ్యం ఏంటంటే ఐకమత్యం, లేమని కాదు, ఉన్నాం. ఇంకా స్టిల్ పొద్దుగాల చెప్పారు కదా, వసుదైక కుటుంబం, ఒక ఫ్యామిలీ మాదిరిగా ఉండాలి. చేసి ఈ మూమెంట్ను ఒక బిగ్ వే ముందుకు తీసుకెళ్ళాలి. ఇవాళ లక్షలాది మంది ఉన్నారు, ఇవాళ 10 లక్షల మంది ఉంటారని నా అంచనా. సంవత్సరానికి ఒక్కరు 10 మందికి నేర్పేంత ఎంత అయితే 10 లక్షల 0 కోటి మంది అయిపోయాయి. మళ్ళీ వచ్చే సంవత్సరం 0 పెడితే 10 కోట్లు అయిపోయాయి. కాబట్టి 2030కి ధ్యాన జగత్ కాకేం చేస్తుంది? ఈ సంవత్సరం అంచనా వేసాం, 40,000 మంది వచ్చారు. ఇంకా ఫ్లోటింగ్ కాకుండా 40,000 మంది వచ్చారు. అట్లా అన్ని ప్రాజెక్టులకు అందరం కలిసి తన్ మన్ ధన్ ఏదో రూపంలో మాట సాయం చేసి ఈ ప్రాజెక్టులని మనం కంప్లీట్ చేసుకోవాలి. అదే మన లక్ష్యం. అయితే వారి ప్రోగ్రాం విషయానికి వస్తే ఫిబ్రవరి 2 నుంచి 11 వరకు నిజంగా చాలా అద్భుతం. నేను కూడా ఒకసారి వెళ్ళాను, ఒకసారి 2 సార్లు వెళ్ళాను. ఈసారి నేను కూడా వస్తున్నాను సార్ అని చెప్పాను. మనం ఎందుకంటే అది చాలా రిమోట్లు ఉంటారు. రాజుగారు ఏంటంటే ఒరిజినల్ రాజుగారు, ముఖవాటం ఎక్కువ ఆయనకు చాలా, ఎవరిని అడగడు, చాలా ముఖవాటస్తుడు. మనమే అర్థం చేసుకొని ఆ యొక్క 9 రోజుల ప్రోగ్రాం, 10 రోజుల ప్రోగ్రాం 2nd నుంచి 11th ఉన్న కార్యక్రమానికి ఎవరికి తోచిన విధంగా సాయం చేసి, ఎందుకంటే నిజమైన ప్లేస్లో, నిజమైన అడవిలో, ఒరిజినల్ అన్డిస్టర్బ్డ్ ఏరియాలో, ఒక డీప్ ఫారెస్ట్లో, సెల్ ఫోన్లు పనిచేయని ఏరియాలో ఆ కార్యక్రమం అద్భుతంగా జరుగుతుంది. ఎవరైనా రాని వారున్నా వచ్చిన వారున్నా దయచేసి రండి. మంచి భోజనం పెడతారు రాజుగారు కూర్చోబెట్టి. చాలా ఒక ఇన్నోవేటివ్గా, ఒక ఏమంటారంటే చాలా న్యాచురల్గా చాలా బాగుంటుంది. దయచేసి ఆ కార్యక్రమం రండి. ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా 6వ యజ్ఞంని సక్సెస్ చేద్దాం, మన ప్రకృతి వేళలో జరిగే కార్యక్రమం. ఇలా మన ప్రయాణం 2024లో అద్భుతంగా అన్ని ప్రాజెక్టులు స్టార్ట్ కావాలి, విస్తృతంగా ధ్యాన ప్రచారం జరగాలి, ప్రతి ఆదివారం శాకాహార ర్యాలీలు జరగాలి, పిరమిడ్ల నిర్మాణం జరగాలి. చేస్తూ చేస్తూ 2030కి మొత్తం మన లక్ష్యం నెరవేరాలి. Thank you రాజుగారు.
Thank you sir. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. భాస్కర్ రెడ్డి గారికి ఒక మాట ఇస్తున్నా. మాట అంటే బాధ్యత. నేను చేయగలిగింది పత్రిజీ అన్నారు, నా వాయిస్ వినిపించు అని. ఆ రోజు 2013 1వ తారీఖు నుంచి మనకి మీడియాలో మనకి వ్యతిరేకంగా వార్తలు వచ్చిన సమయంలో వారి దగ్గరికి కర్నూలు వెళ్ళాను. నేను ఫ్యామిలీని తీసుకుని 3వ తారీఖున వెళ్ళాను. మౌనంలో ఉన్నారు. ఉన్నప్పుడు నేను వారితో అన్నాను, చాలా బాధ అనిపించింది. మేము ఎక్కువ శాకాహార ర్యాలీలు, అహింసా ధర్మ ప్రచారం, శాకాహారం అని అన్ను అహింసా ధర్మ ప్రచార ర్యాలీలు చేసేవాడిని. రోడ్డు మీదకి వెళ్ళే పరిస్థితి లేదు. చాలా చోట్ల మన పిరమిడ్లు బోర్డులు కూడా తీసేశారు. పిరమిడ్ల మీద దాడి చేస్తారని ఓ రూమర్స్ అన్ని ఛానల్స్లో వ్యతిరేకంగా రాస్తున్నారు. వాడి ఇష్టం వచ్చినట్టు గంట గంటకి ఇస్తున్నాడు. చాలా కథలు లేనివన్నీ, అపోహలన్నీ, ఫోన్లు విపరీతంగా ఫోన్లు, బంధువులందరూ గొడవ. ఆ టైంలో బాగా ఆవేశం వచ్చి పత్రికారి దగ్గరికి వెళ్ళి నేను ఏం చేయాలని వెళ్ళి, ఇదేంటి ఇది ఆగాలి అంటే ఏంటి అన్నారు. అంటే నేను వాడితో యుద్ధం చేస్తాను అంటే ఆయన ఏమన్నారంటే, నా వాయిస్ వినిపించు అన్నారు. ఆయన వాయిస్ వినిపించండి. అప్పుడు మనం TV5, ABN ఛానల్స్లో మాట్లాడడం పాజిటివ్గా మొదటిసారి గట్టిగా రోజు ఒక అరగంట సమయం తీసుకుని ఆ ఛానల్స్లో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు నాకు మొన్న వెళ్ళేటప్పుడు కూడా ఆయన వెళ్ళిపోయే రోజు ఏదో రాయాలని అనుకున్నారు, నేను వచ్చానని చెప్తే రాయడానికి చూశారు. నాకు అనిపించింది ఆయన శంఖారావాన్ని తీసుకెళ్దాం. 24లో పత్రిజీ విశ్వరూపాన్ని, ఆయన ఏ మెసేజ్నైతే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మరింత సరళంగా రెండే రెండు మాటలు, ధ్యానం, అహింస ధర్మం, రెండు ప్రతి ఇంటికి ఇంకా బాగా వెళ్ళేలాగా, అందరూ సంఘటితంగా వెళ్ళేలాగా ఒక మహాశంఖారావాన్ని చేద్దాం. ఒక పెద్ద అందరినీ కలిసి ఎలాంటి ఒక పెద్ద ప్రణాళికతో ఒక కార్యక్రమాన్ని అనుకున్నాం. ఆ కార్యక్రమంలో అందరూ పాల్గొందరు కానీ నేను ఆ డేట్స్ అయ్యి చెప్తాను, అందరూ రావాలి. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి పిరమిడ్ సెంటర్ని టచ్ చేసేలాగా ఒక పెద్ద కార్యక్రమాన్ని ఆగస్టు నెలలో 24న పెద్దగా ఈ కార్యక్రమం చేసుకుని ఆ కార్యక్రమం చేయాలని ఒక ఆలోచన ఉంది. మీ అందరికీ తెలియజేస్తాం. అందరూ పాల్గొని మనందరం సంఘటితంగా ఈ శక్తిస్థల నిర్మాణం, మన కార్యక్రమాలన్నీ అద్భుతంగా జరిగేలాగా, మరింత చేరువ అందరికీ వెళ్ళేలాగా, ఈవేళ మీడియా కూడా సహకారం ఉంది కాబట్టి చేయాలని కోరతా. ప్రతి వ్యక్తి రోజు ఒక వ్యక్తికైనా ధ్యానం చెప్పడం, శాకాహారిగా మార్చడం లక్ష్యంగా మనం మరీ పనిచేయాలని మీ అందరినీ కోరతా. నమస్కారం.
Thank you sir, thank you so much అండి. సో శ్రీ రాయ్ జగపతి రాజు గారు తెలియజేసినట్టుగా ప్రకృతి వ్యాలీలో ఫిబ్రవరి నెలలో ఎంతో అద్భుతంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారండి. ప్రతి ఒక్కరూ వాటిని కూడా మీరు వీక్షించే ప్రయత్నం చేయండి, అందులో భాగస్వాములు అవ్వండి. అలాగే ఈ వేదిక ద్వారా ప్రకృతి వ్యాలీ రాయ్ జగపతి రాజు గారికి అలాగే బృందానికి చిరు సత్కారం.